వడియాల సీజన్ వచ్చేసిందండి. ఈరోజు మా అమ్మ చేసిన బూడిద గుమ్మడి వడియాల తయారీ విధానం మీతో షేర్ చేసుకుంటున్నాను. నమస్తే, నేను Harinmani. Welcome back to my channel Harinmani's kitchen. ఈ బూడిద గుమ్మడి వడియాలకు కావాల్సిన పదార్థాలు: బూడిద గుమ్మడికాయ, అల్లం, మెంతులు. మెంతులు రాత్రంతా నానబెట్టి అల్లంతో కలిపి పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక పావు కిలో పండుమిర్చి తీసుకుని దాన్ని కూడా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బూడిద గుమ్మడికాయని శుభ్రంగా కడిగి దాన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఈ కటింగ్ ప్రాసెస్ కొంచెం కష్టమైందేనండి. చిన్న ముక్కల కింద కోసుకోవాలి. పెద్ద ముక్కలైతే మనకి వడియాలకి అందం అనిపించదు. దీంట్లో బూరుగు కానీ గింజలు కానీ ఏది తీయకూడదు. తొక్కతో సహా వేసుకుంటాం బూడిద గుమ్మడి వడియాల్లో. అంటే ఇది అందరికీ తెలుసు, అయినా చెప్తున్నా. ఇప్పుడు కోసిన ముక్కలన్నీ ఇలా ఉన్నాయి కదా, వీటన్నిటిని ఒక క్లాత్లో ఉప్పు వేసి రాత్రంతా పైన బరువు పెట్టి నీళ్లు పోయేలాగా పక్కన పెట్టుకున్నారు. ఇప్పుడు ఇందులో వాటర్ కానీ ఏమీ లేకుండా చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చేసినాయి. అంటే వాటర్ ఉంటే వడియం నిలబడదంటండి, అందుకని వాటర్ లేకుండా కూడా ముక్కల్ని ఇలా తయారు చేసుకోవాలట. ఓకే, ఇప్పుడు దీన్ని అంతటిని ఒక బౌల్లోకి మార్చుకుంటున్నాం. ఇప్పుడు దీంట్లో మినప్పిండి వేస్తున్నాం. ఇవి ముక్కలన్నీ కలిపి ఒక కొంచెం ముక్కల దాకా ఉంటాయంట. దాంట్లో 1 కిలో మినపప్పు నానబెట్టింది, రుబ్బిన పిండి అనమాట. ఆ పిండి వేసి కలుపుతుంది మా అమ్మ. అలాగే రుచికి సరిపడే సాల్ట్ కూడా వేస్తున్నాం. ఒక 50 గ్రామ్స్ వరకు జీలకర్ర కూడా వేసాం. అలాగే ముందుగా రుబ్బి ఉంచుకున్న పండుమిర్చి పేస్ట్, అలాగే మెంతులు, అల్లం పేస్ట్, ఇవన్నీ కూడా వేసుకోవాలి. అంటే కొలతలు అంటే అవన్నీ మా అమ్మకి తెలుసు కాబట్టి కలిపేస్తుంది. పిండిని బట్టి కలుపుతారటండి. అది కారం అన్నీ కూడా ఉప్పు చూసుకోవచ్చు. ఇప్పుడు రెడీ అయిపోయింది కదా, దీన్ని వడియాల కింద పెట్టుకోవడమే. చక్కగా రౌండ్గా ఉండ చేసి దాన్ని కొంచెం నొక్కితే చాలు, మంచి షేప్ కూడా వస్తుంది. ఓకే అండి, ఈ విధంగా వడియాలు పెట్టుకున్నాం. ఎండిపోయిన తర్వాత ఇలాగున్నాయి. వీటిని వేయించుకుని తింటే చాలా బాగున్నాయి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. మరిన్ని రుచికరమైన వంటలతో మీ ముందుకు వస్తాను. Thanks for watching.